Hi friends, welcome to Venkat Bharathi vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే, ఇవాళ వ్లాగ్స్ వచ్చేసి mushroom biryani చేస్తున్నాను. mushroom biryani కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి mushroom కొంచెం తీసుకున్నాను, whole ingredient masala half cup వచ్చేసి పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, ధనియాల పొడి, కారం, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, biryani మసాలా, పసుపు, నెయ్యి, లెమన్ ఒకటి, పచ్చిమిర్చి ఒక నాలుగు వరకు ఇలా చీల్చి పెట్టుకోవాలి. పెద్ద సైజ్ ఆనియన్స్ వచ్చేసి టూ తీసుకున్నాను, నాలుగు పెద్ద సైజు టమోటాలు తీసుకున్నాను, పచ్చి బఠానీలు వచ్చేసి ఒక కప్పు వరకు తీసుకున్నాను, రైస్ వచ్చేసి ఒక టూ గ్లాసెస్ వరకు తీసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకుంటున్నాను, సరిపడా ఆయిల్ తగినంత. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హోల్ ఇంగ్రీడియంట్స్ మసాలా వేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఆనియన్ బాగా వేయించుకోవాలన్నమాట, కలర్ చేంజ్ అయ్యే వరకు. ఆనియన్ కొంచెం వేగింది కదా, ఇప్పుడు వచ్చేసి పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా వేగింది. ఇప్పుడు వచ్చేసి అల్లం వెల్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత మళ్ళీ కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి టమోటా మగ్గిన తర్వాత పసుపు వేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి ధనియాల పొడి వేసుకుంటున్నాను. కారం, గరం మసాలా వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి biryani మసాలా వేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి పెరుగు వేసుకుంటున్నాను. బాగా కలిపేసుకోవాలి. సిమ్లోనే వేయించుకోవాలి, అడుగు కట్టేస్తుంది కాబట్టి. ఇప్పుడు వచ్చేసి సాల్ట్ వేసుకుంటున్నాను. టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. నేనైతే రెండు గ్లాసులు పెట్టుకున్నాను కాబట్టి దానికి సరిపడా వేసుకుంటున్నాను రైస్కి. బాగా కలిపేసుకొని పచ్చి బఠానీలు వేసుకోవాలి. ఇప్పుడు పచ్చి బఠానీలు వేసుకున్న తర్వాత కలిపేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి mushroom వేసుకోవాలి.
mushroom వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి లెమన్ పిండుకుంటున్నాను అనమాట, హాఫ్ ముక్క. ఒక పది నిమిషాల వరకు బాగా ఉడికించుకున్నాను అనమాట. కొంచెం వాటర్ వేసేసి బాగా మగ్గనిచ్చాను. పచ్చి బఠానీలు ఉడకాలి కదా, అందుకనే. ఇప్పుడు వచ్చేసి రైస్ వేసుకుంటాను. రైస్ వేసుకున్న తర్వాత వచ్చేసి ఇప్పుడు రెండు గ్లాసులు వేసుకున్నాను కాబట్టి నాలుగు గ్లాసులు వాటర్ వేసుకుంటాను. ఒకసారి బాగా ఇలా కలిపేసి కుక్కర్ మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. మూడు విజిల్లు వస్తే సరిపోతుంది. కొత్తిమీర వేసుకుంటున్నాను, పుదీనా. ఇప్పుడు వచ్చేసి నెయ్యి వేసుకుంటాను. ఇప్పుడు వచ్చి ఫైనల్గా biryani మసాలా వేస్తాను. మూత పెట్టేసుకొని మూడు విజిల్లు వచ్చే వరకు పెట్టేసుకుంటే సరిపోతుంది. biryani రెడీ. చూడండి, బాగా పలపలని వచ్చిందనమాట రైస్. mushroom ఇప్పుడు వచ్చేసి పక్కకు తీసేసుకుంటాను. అంతే. ఓకే ఫ్రెండ్స్, biryani అయితే రెడీ అయ్యింది. చూడండి, మష్రూమ్స్ అట్లే ఉన్నాయి కదా, చాలా బాగుంది ఫ్రెండ్స్. టేస్ట్ చూసి చెప్తాను. చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా సూపర్గా ఉంది టేస్ట్. అన్నీ పక్కాగా చాలా బాగా కుదిరాయి అనమాట. చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Okay, bye friends.